సర్వశక్తి కలిగిన యేసయ్య నామం పేరిట క్రీస్తునందున్న దేవుని ప్రియులారా, మీ అందరికీ హృదయపూర్వకమైన వందనములు తెలియచేయుచు ఉన్నాను. ఈ దినపు యేసయ్య కృపా వార్త యిర్మీయా ప్రవచన గ్రంథం ముప్పై తొమ్మిదవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం, నిశ్చయముగా నేను నిన్ను తప్పించెదను. క్రీస్తునందున్న దేవుని ప్రియులారా, ఈ దినమున ఒక శ్రేష్టమైన వాగ్దానాన్ని ప్రభు మన కొరకు, మన కుటుంబస్తుల కొరకు చేయుచున్నాడు. మన దేవుడు మాట ఇచ్చి దానిని తప్పనివాడు, వాగ్దానమును నెరవేర్చుటకు శక్తి కలిగిన దేవుడై ఉన్నాడు. ఈ రోజున ఆయన నిన్ను తప్పిస్తాను అన్న వాగ్దానం మన పితరుల జీవితాల్లో కూడా చేసి నెరవేర్చాడు కూడా. మన పితరులు అనేక మందిని అనేకమైన బాధల్లో నుండి, భయములో నుండి, శ్రమల్లో నుండి, శత్రువుల యొక్క చేతుల నుండి, జిగట కలిగిన దొంగ ఊబిలో నుండి, మరి ముఖ్యంగా మరణములో నుండి కూడా ఆయన తప్పించిన అనుభవాలు మన పితరుల జీవితాల్లో మనం చూస్తూ ఉన్నాం. ఆ సర్వశక్తి కలిగిన దేవుడే నేడు మనల్ని అనేకమైన వాటిలో నుండి తప్పించి కాపాడుతాను అని వాగ్దానం చేయుచున్నాడు. ప్రియులారా, నిశ్చయముగా దేవుడు ఈ వాగ్దానం ఎడల నెరవేర్చునుగాక. అయితే దేవుని పిల్లలుగా, ఆయన స్వరక్తం చేత కడగబడి ఆయన సన్నిధిలో చేర్చబడిన దేవుని బిడ్డలుగా మనమును కొన్ని అను ఆత్మీయమైన అనుభవాలను అనుసరించి వారమైతే నిశ్చయముగా ప్రభు యొక్క కనుదృష్టి పరిధిలో మనల్ని నిత్యము ప్రభు కాపాడేవాడై ఉన్నాడు. మొట్టమొదటిగా మనం చదివితే భక్తుడైన దావీదులాగా అంటున్నాడు, నా దేవుని యొద్ద నేను విచారణ చేశాను గనుక ఆయన నన్ను తప్పించును అంటున్నాడు. ప్రియులారా, మనము దేవుని యొద్ద విచారణ చేసే అనుభవం కలిగిన వారమై ఉండాలి. దావీదు ప్రతి సందర్భాలలో చిన్ననాటి నుండి మృతి చెందేంత వరకు ప్రతి విషయాన్ని బట్టి దేవుని యొద్దనే విచారించాడు. కాబట్టి ప్రతి అపాయం నుండి దేవుడే అతన్ని తప్పించాడు. సౌలుని గమనిస్తే సౌలు తన కుటుంబం ఒకరోజే చనిపోయారు. ఎందుకో తెలుసా? అతడు కర్ణపిశాచుల యొద్ద విచారణ చేశాడు. కాబట్టి మనము అట్టి వారి వలె ఉండక దేవుని యొద్దని విచారణ చేసి మనము నిత్యము తప్పించబడదుము గాక. రెండో మాటను మనం పరిశుద్ధ గ్రంథంలో చదివితే భక్తుడైన పౌలు గారు అంటున్నాడు, మృతులను లేపుటకు శక్తి కలిగిన దేవుని యందే మాకు అపాయాలు కలిగినప్పుడు మేము ఆయన యందు నమ్మికుంచాము. ఆయన యందు నమ్మికుంచాం కాబట్టి ఆయన మమ్మల్ని తప్పించి కాపాడాడు అంటున్నాడు. అట్లాగే యిర్మీయాతో దేవుడు అంటున్న మాట, యిర్మీయా నీవు నన్ను నమ్ముకున్నావు గనుక నేను నిన్ను తప్పించేదును అంటున్నాడు. ప్రియులారా, మన పితరులు దేవుడి ద్వారా ఎందుకు కాపాడబడ్డారంటే వారు దేవుని యందు విశ్వాసం నమ్మికుంచారు. మనం కూడా మన దేవుని యందే నమ్మిక నుంచి విశ్వాసం కలిగి ఆయన అడుగుజాడలో నడిస్తే ఆయనే మనల్ని నిత్యము తప్పించే దేవుడై ఉన్నాడు. మరి ముఖ్యంగా మూడో విషయాన్ని మనం పరిశుద్ధ గ్రంథంలో చదివితే లోతును తన కుటుంబాన్ని సొదొమ గొమొర్రా పట్టణములో అగ్ని గంధకాలలో కాలిపోకుండా ఆ పట్టణము నుండి దేవుడు అతని కుటుంబాన్ని కాపాడాడు. ఎందుకో తెలుసా? అతడు ఆ లోకములో ఆ పట్టణములో పాపం చేయుచున్న ఆ వ్యక్తుల మధ్యలో ఉన్నప్పటికీ ఏమాత్రం పాపం చేయకుండా తన నీతి కలిగిన మనస్సును నొప్పించుకుంటూ అలాగే బహు జాగ్రత్తగా బ్రతికాడు. దానియేలు కూడా దేవుని దృష్టికి నిర్దోషిగా బ్రతికాడు కాబట్టి సింహాల నోటలోండి అతను తప్పించబడి కాపాడబడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఈ లోకమంతా పాపము చేత, శరీరాశ, నేత్రాశ, జీవపు డమ్మం చేత నింపబడి ఉండగా మనము వాటిలో పాలు పంపులు పొందక మన శరీరం అనే ఘట్టమును భద్రముగా కాపాడుకొని నీతిని పరిశుద్ధతను అనుసరించి జీవిస్తే దేవుడే ఆయన మన పరిశుద్ధత నీతిని బట్టి తప్పించి దేవుడై ఉన్నాడు. నాలుగు విషయాన్ని మనం చదివితే ఈ లోకములో మొట్టమొదటి జలప్రలయం వచ్చినప్పుడు ఊపిరి కలిగిన ప్రతి ప్రాణి నశించినట్లుగా జలప్రలయంలో కొట్టుకుపోయి మరణించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కానీ ఒక్క కుటుంబం మాత్రం ఓడలోనికి ప్రవేశించి ప్రమాదం నుండి తప్పించబడి కాపాడబడ్డారు. మరి ముఖ్యంగా ఆ నోవహు కుటుంబం దేవుని దృష్టికి కృప పొందినట్లుగా, తర్వాత ఓడలోనికి ప్రవేశించి ఆ ఓడలో ఉండటం ద్వారా కాపాడబడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి కడవరి దినాల్లో సమృద్ధిగా దేవుని కృప కుమ్మరించబడుతుండగా ప్రతినిత్యము ప్రభుతో నడుస్తూ ఆయన కృపను పొందుకుంటూ ఆయనను స్తుతిస్తూ సమృద్ధిగా ఆయన కృపతో నింపబడుతూ ఓడానే పరిశుద్ధుల సహవాసం, అపోస్తుల సహవాసంలో నివసిస్తూ నిశ్చయముగా ప్రతి దానిలో మనం తప్పించబడి మహిమ కలిగిన దేవుని రాకడ కొరకు సిద్ధపడదుముగాక. ఆమేన్. ప్రార్థన. సర్వోన్నతుడైన యేసయ్య, నీకు స్తోత్రం. ఈ దినమున మీరు మాకు నేర్పించిన శ్రేష్టమైన కృపావార్తను బట్టి స్తోత్రాలు. ఈ మాటలు వినిన ప్రతి ఒక్కరూ వారి కుటుంబస్తులు ప్రతి సమస్యల నుండి, బాధల నుండి, అపాయాల నుండి తప్పించబడినట్లుగా మీరు కృపనివ్వండి. వాగ్దానాన్ని నెరవేర్చండి. నీ పితరులు నాయనా, మా పితరులు ఏ రీతిగా నీ ఎడలో జీవించారో అలాగే మేము జీవిస్తూ ప్రతి విషయంలో తప్పించబడుటకు కృపదయచేయమని యేసునామములో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord.